పిల్లలు ఉన్నారు లోపల. మొత్తం మంటలు, బండి మొత్తం చెలరేగింది. ఇంకా అసలు ఫస్ట్ పిల్లల్ని దింపా. ఆ, అసలు చూడు, బండి కాలిపోయింది మొత్తం కూడా. ఆ, నేను ఆగిపోతే మామూలుగా ఆగిపోవడం కాదు, రన్నింగ్లో ఆగిపోయింది. కింద నుంచి పొగలు వస్తున్నాయి. అయితే పిల్లగాళ్ళ పెద్ద మంటలు.
ఊరు దాకా పడతాయి. ఈ మొత్తం బోర్లు కాలిపోతాయి. ట్రాన్స్ఫారాలు ఇవన్నీ ఉన్నాయి.
ఆటోమేటిక్ రన్నింగ్లో ఆగిపోయిందన్న.
హ్మ్.
ఆగిపోతే ఎందుకు ఆగిపోయిందని కిందకి దిగి చూసా.
హ్మ్.
కింద మంటలు వచ్చేలోపు ఇంకా పిల్లలందరినీ ఆ కంపలోకి పోయి దింపా.
ఆ!
బండి కంపలోకి పోయి ఆగిందని.
హ్మ్.
ఇంకా అందరి పిల్లలకి కొద్దిగా సైడ్ తెప్పించి ఇక్కడ పరిగెత్తిచ్చా, ముందుకు పోండ్రా అని.
హ్మ్.
ఇంక నేను బ్యాటరీ వైర్లు తప్పించడానికి పోయే లోపు మొత్తం మంటలు చెలరేగింది.
హ్మ్. పిల్లలైతే అందరూ సేఫ్ గదా?
సేఫ్ అన్న.